వృషభ రాశి వారికి దసరా అక్టోబర్ రెండు ఈరోజు మీరు ఏమీ చెయ్యకపోయినా కూడా పర్లేదండి, ఈ చిన్న మాట వింటే చాలు వెయ్యి కోట్ల అదృష్టం అనేది మీకు పడుతుంది. పైగా మీరు ఇది వదిలితే చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదనమాట. ఏంటక్కా ఇలా చెప్తున్నారు అని చెప్పి అనుకోవద్దు. ఈ వీడియో అనేది మీ కంట పడింది అంటే కనుక నిజంగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది, అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి మీరు భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మనం వృషభ రాశి వారి గురించి మాట్లాడుకోవాలి అనుకుంటే వృషభ రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారు. వీరికి కొంచెం కోపం, ఆవేశం, కొంచెం కంగారు, అంటే ఏ పనైనా కూడా స్పీడ్ స్పీడ్గా చేసేసే లక్షణాలు అనేవి ఉంటాయి. అయినప్పటికీ కూడాను ఎంత కోపం ఎంత ఆవేశం ఉన్నప్పటికీ కూడాను వృషభ రాశి వారు ఎదుటి వారి యొక్క మంచి మనసుని అర్థం చేసుకునే గొప్ప వ్యక్తులు. పైగా వీరు పైకి కనిపించే అంత గంభీరత్వం అనేది మనసులో ఉండదు. మనసు మాత్రం వెన్న లాంటిదనమాట. ఎదుటి వారి యొక్క కష్టాన్ని కానీ బాధను కానీ చాలా తేలికగా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే చిన్నతనం నుంచి కూడా వృషభ రాశి వారికి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు అడుగడుగునా కూడా వీరిని వెంటాడి వేధించాయి అని చెప్పొచ్చు. కాబట్టి వృషభ రాశి వారికి కష్టం విలువ బాగా తెలుసు, డబ్బు విలువ కూడా బాగా తెలుసు. డబ్బుని వృధాగా ఖర్చు చేయడం అన్నా కానీ, వృధాగా ఖర్చు చేసే వాళ్ళను చూసినా కానీ వీరికి చాలా కోపం వస్తుంది. అంతేకాకుండా అంటే ఎక్కువ జల్సాలకి, ఎక్కువ ఖర్చులు పెట్టేసేయటము, ఎక్కువ ఆడంబరాలకి పోవటము ఇటువంటివనేవి వీరు అస్సలు చేయరు. ప్రతి రూపాయిని కూడా పొదుపు చేసుకొని ఆ యొక్క పొదుపు చేసిన ధనంతో ఏదన్నా కానీ ఒక ప్రాపర్టీని కొనుక్కొని నలుగురిలో ఈ యొక్క ప్రాపర్టీ వీరు కొన్నారు అన్న ఉద్దేశంతో ఒక గౌరవాన్ని, ఒక మర్యాదను, ఒక పేరు ప్రఖ్యాతలను తెచ్చుకునే మనస్తత్వం కలిగిన వారు ఈ యొక్క వృషభ రాశి వారు. వీరికి ఊహ తెలియక ముందు జీవితం ఒక ఎత్తు అయితే ఊహ తెలిసిన తరువాత జీవితం మరొక ఎత్తు అన్నమాట. ఎందుకంటే ఊహ తెలియక ముందు అంటే బాల్యం, బాల్యంలో ఏమి సంతోషాలు అనుభవించారో తెలియదు, కానీ ఊహ తెలిసిన దగ్గర నుంచి మాత్రం ఎన్నో కష్టాలు, ఒక రకంగా చెప్పుకోవాలి అనుకుంటే కుటుంబం యొక్క బరువు బాధ్యతలను సైతం వీరి నెత్తిన వేసుకొని రక్త సంబంధికులను సైతం వారికి ఏదన్నా ఒక చిన్న సమస్య వచ్చినా కూడా అల్లాడిపోతారనమాట. వీరు నావారు అని చెప్పి అనుకుంటే చాలు వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతకైనా కానీ తెగిడిస్తారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. కాబట్టి వృషభ రాశి వారు ఏ కుటుంబంలో అయితే ఉంటారో ఆ కుటుంబ సభ్యులు ముఖ్యంగా చాలా అదృష్టవంతులు. ఇక లైఫ్ పార్ట్నర్ గురించి చెప్పుకోవాలి అనుకుంటే కనుక వృషభ రాశి వారికి చెందిన లైఫ్ పార్ట్నర్ చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరు రక్త సంబంధానికి తల్లిదండ్రులకు ఎంత విలువనిస్తారో అంతకు రెట్టింపు వీరి యొక్క లైఫ్ పార్ట్నర్కి ఇస్తారు. పిల్లల్ని ప్రాణంగా చూసుకుంటారు. వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావాలి, ప్రత్యేకమైన శ్రద్ధ వారి మీద పెట్టి మంచి చెడు, సమాజంలో ఏం జరుగుతున్నాయి, ఎలా ట్రాప్లో పడకూడదు, ఎలా ఉంటే తెలివిగా సమాజంలో పైకి నెగ్గగలుగుతావు, ఇటువంటి అంశాలు పిల్లలతోటి మాట్లాడి చర్చించి పిల్లల్ని ఒక మంచి నడవడికలో పెట్టడం అనేది వీరి యొక్క నైజం అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా వృషభ రాశి వారికి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల చాలా అంటే చాలా కలుసుబాటుతనం అనేది ఉంటుంది. అంటే వీరికి బాల్యం ఒక ఎత్తు అయితే వీరికి ఊహ తెలిసిన తర్వాత నుంచి మరొక ఎత్తు అని చెప్పి మాట్లాడుకున్నాం కదా. అలాగే పెళ్ళి కాకముందు ఒక ఎత్తు అయితే పెళ్ళి అయిన తర్వాత నుంచి మరొక ఎత్తుగా వీరి జీవితం ఉంటుంది. వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల వీరికి అదృష్టం అనేది ఎక్కువగా కలిసి వస్తుంది. కానీ వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ యొక్క మనస్తత్వం, వీరి యొక్క మనస్తత్వం అనేది రెండు కూడా భిన్నంగా ఉంటాయి. అంటే ఇద్దరి యొక్క మనస్సు ఒకే రకంగా ఆలోచించదు. ఒకరు ఒక రకంగా ఆలోచిస్తే మరొకరు ఇంకొక రకంగా ఆలోచిస్తారనమాట. అలా కొన్ని మనస్పర్ధలు, కొన్ని డిస్టర్బెన్స్, కుటుంబంలో కొన్ని గొడవలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని చికాకులు ఇవన్నీ కూడా కుటుంబ పరంగా వీరికి ఉంటాయి. ఎంత ఉన్నప్పటికీ కూడాను ఈ యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా కొంచెం పరిస్థితులను అర్థం చేసుకునే వ్యక్తి అవ్వడం వల్ల వారికి కూడా కొంచెం నా భార్య అని చెప్పి ఇష్టత, ఓర్పు ఉండడం వల్ల కుటుంబాన్ని ఇద్దరూ కూడా సమంగా లాక్కొస్తారు. ఇద్దరూ కూడా మంచి యొక్క అంటే ముఖ్యంగా ఇద్దరు యొక్క సేవింగ్స్ని అంటే అవతల వ్యక్తి కూడా పనిచేసే వ్యక్తి అయితే కనుక ఇద్దరూ కూడా పొదుపు చేసుకొని ఈ యొక్క పొదుపు మన భవిష్యత్తుకు ఎలా ఉపయోగపడుతుంది అని చెప్పి ఆలోచించుకొని పిల్లల భవిష్యత్తుకు ఎలా నాంది పలకాలి అని చెప్పి సంప్రదించుకొని కొంత గొడవలు అయినప్పటికీ కూడాను మళ్ళీ ఏకాభిప్రాయానికి మాత్రం వెంటనే వచ్చేస్తారనమాట. అంటే ఎక్కువ రోజులు పలుక్కోకుండా ఉండటం, విడిపోవటము, తెగతెంపులు చేసుకోవటము ఇటువంటివి ఉండవు వీరి లైఫ్లో. కాసేపు గొడవాడుకుంటారు, మళ్ళీ సాయంత్రానికి ఎవరో ఒకరు సర్దుకుపోయి మాట్లాడేసుకుంటూ ఉంటారనమాట. ఇదే అయితే వీరి యొక్క కుటుంబంలో జరుగుతూ ఉంటుంది, ఎప్పుడూ కూడా ఇదే జరుగుతూ ఉంటుందన్నమాట. గొడవలు వస్తాయి, మళ్ళీ తగువాడుకుంటారు, మాట్లాడుకుంటారు, మళ్ళీ ఒకరోజు బాగుంటారు, మళ్ళీ గొడవలు ఆడుకుంటారు, మళ్ళీ ఒకరోజు పలుక్కోకుండా ఉంటారు, మళ్ళీ రెండో రోజు పలుక్కుంటూ ఉంటారు. ఇలా వీరి యొక్క జర్నీ అనేది ఉంటుంది, లైఫ్ జర్నీ. కానీ వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ మాత్రం వీరికి చాలా చాలా కలుసుబాటు కలిగిన వ్యక్తి అన్నమాట. ఈ యొక్క వృషభ రాశి వారు మాత్రం ఒక చిన్న విషయం తెలుసుకోవాలి లైఫ్ పార్ట్నర్ పట్ల. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని ఒక మీ జీవితంలోకి అడుగు పెట్టింది ఇటు ఆడవారైనా కానివ్వండి, ఇటు మగవారైనా కానివ్వండి, వారు తెలిసి చేసినా తెలియక చేసినా కొన్ని తప్పులు అనేవి చేసి ఉండవచ్చు. అయినప్పటికీ మీరు కూడా తెలిసి తెలియక కొన్ని తప్పులు అనేవి చేసి ఉండొచ్చు. మనిషి ఎవ్వరూ కూడా ఈ భూమి మీద పర్ఫెక్ట్గా ఉండరండి. కొంతమంది తప్పులు చేస్తూ ఉంటారు, కొంతమంది పర్ఫెక్ట్గా ఉంటారు. అలా మీరు ఏదైనా తప్పు చేసి ఉండవచ్చు. చేసినప్పటికీ కూడాను అన్నింటినీ కూడా తెలుసుకొని మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ఏది చెప్పినా కూడా అది మీ మంచి కోసమే, మీ భవిష్యత్తు కోసమే, మీకు మంచి చెయ్యాలని మాత్రమే అన్న ఉద్దేశాన్ని మీరు మనసులో పెట్టుకొని మీ యొక్క లైఫ్ పార్ట్నర్ చెప్పే మాటలకి కూడా విలువని ఇచ్చి దానికి తగ్గట్లుగా మీరు జీవితంలో ఒక మాట మీద వెళ్తే కనుక ఖచ్చితంగా సక్సెస్ని అయితే సాధిస్తారండి. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ చెప్పే మాటలు కాస్త పెడచెవిన పెట్టకుండా అప్పుడప్పుడైనా కానీ వినే ప్రయత్నం చేయండి. అది మీకు మంచి చేస్తుంది, చెడైతే మాత్రం చేయదు. ఇది మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు స్నేహానికి చాలా విలువిస్తారనమాట. స్నేహితుల కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత టైంనైనా కూడా స్పెండ్ చేస్తారు. కొన్ని కొన్నిసార్లు స్నేహితుల మాట విని మద్యం సేవించడము, మగవారైతే కనుక చెప్తున్నాను, మద్యం సేవించడము, కొంచెం ఆ యొక్క చెడు అలవాట్లు అనేవి వారి ద్వారా ఎక్కువగా అలవర్చుకోవడం అనేవి చేస్తూ ఉంటారు. ఇప్పటి రోజుల్లో మద్యం సేవించడం అనేది కామన్ అయి ఉండవచ్చు, నేను కాదు అని చెప్పి చెప్పట్లేదు. అయినప్పటికీ కూడాను వృషభ రాశి వారి చిన్న మాటని నెగ్లెక్ట్ చేయకుండా ఇది మీకు అమ్మవారు చెప్తున్న మాటగా భావించి మీ మంచి కోసమే అని చెప్పి భావించి ఈ చిన్న మాటని మీరు అండర్లైన్ చేసుకోండి. ఏమి వద్దు. ఏంటి అంటే కనుక స్నేహితులు అనేవారు ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండాలి. ఎదుటి వ్యక్తి స్నేహ స్నేహం రూపంలో ఉండి మనం నాశనం అవుతున్నాం కదా, పక్కవాడు కూడా నాశనం అవ్వాలి అన్న ఉద్దేశంతో మిమ్మల్ని వారు పడిన ట్రాప్లో మిమ్మల్ని కూడా పడవేయడానికి ట్రై చేయవచ్చు. అలా ట్రై చేస్తారు కాబట్టే ఇప్పటి స్నేహాలని నమ్మకూడదు. అదేంటక్క, చిన్నప్పటి నుంచి మాతో పాటు తిరిగి మాతో పాటు పెరిగి అందరం కలిసి ఉన్న వాళ్ళము, ఇప్పుడు మీరు కొత్తగా వచ్చి నమ్మొద్దు అని చెప్పి చెప్తున్నారేంటక్క అని చెప్పి మీకు అనుమానం రావచ్చు. కావాలి అంటే టెస్ట్ చేసుకోండి. ఒక మాట చెప్తాను, ఏంటి అంటే కనుక వారిని ఒక యాభై వేలు అడగండి, సరే ఒక ముప్పై వేలు అడగండి. ముప్పై వేలు అడిగి నేను వచ్చే ఫస్ట్ తారీఖు కల్లా ఇస్తాను అని చెప్పి చెప్పండి. ఆ ఫస్ట్ తారీఖుకి ఇవ్వకండి. మీరు మీరు అంటే ఇవ్వండి, ఎగ్గొట్టండి అని చెప్పి నేను చెప్పట్లా. ఆ ఫస్ట్ తారీఖు ఇవ్వకుండా ఒక రెండు నెలలు ఆలస్యం చేయండి. రెండు నెలల తర్వాత మళ్ళీ వారి డబ్బులు వారికి వడ్డీతో సహా తిరిగి ఇచ్చేసేయండి. ఈ రెండు నెలల్లో వాళ్ళ బ్రతుకేంటో మీకు అర్థమైపోతుంది. ఎంతవరకు స్నేహం, ఎంతవరకు చిన్నతనం స్నేహం పనిచేసింది, ఇదంతా కూడా మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే డబ్బు దగ్గర స్నేహము ఉండదు, ప్రేమ ఉండదు, చిన్ననాటి జ్ఞాపకాలు ఉండవు, ఎదుటి వారి బాధను అర్థం చేసుకోవడం కూడా ఉండదు. డబ్బే ముఖ్యం ఈ రోజుల్లో. ఈ రోజుల్లో రక్త సంబంధికులకు మధ్యనే ఒకరికొకరు మధ్య సంబంధాలు అనేవి ఉండట్లేదు. అటువంటిది స్నేహితులకు ఉంటుందా చెప్పండి? మీ యొక్క పర్సనల్ విషయాలు కూడా స్నేహితులకు చెప్పుకునే ప్రయత్నం అయితే చేయకండి. ఎందుకంటే వినేటప్పుడు చక్కగా వింటారు, తరువాత మీ గురించి నలుగురికి వెళ్ళి చెడుగా ప్రచారం చేస్తారు. ఆ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది అంటే కనుక మళ్ళీ అవతలి వ్యక్తి మిమ్మల్ని చిన్నతనంగా చూసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కుటుంబ విషయాలనేవి ఎట్టి పరిస్థితులలో కూడా బయటకి మాత్రం పోనివ్వకండి. బయటకు మాత్రం పోనిస్తే దానివల్ల మీరు ఇప్పుడు వెంటనే మీకు తేడా కనిపించకపోయినా భవిష్యత్తులో తేడా అయితే కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్ ఎవరన్నా ఉంటే కానీ, లేదంటే ఉద్యోగాలు లేదన్నా కానీ, ఇద్దరు కలిసి చేసే పార్ట్నర్షిప్ ఎక్కడున్నా కానీ లెక్కల దగ్గర, లావాదేవీల దగ్గర చాలా కరెక్ట్గా ఉండండి. ఎదుటి వారితో నో అని చెప్పడం నేర్చుకోండి. ఇది నా వల్ల కాదు అని చెప్పి చెప్పడం నేర్చుకోండి. మొహమాటం అనేది పడవద్దు. ఏదైనా కానీ పార్ట్నర్షిప్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. మీరు ఫిఫ్టీ పర్సెంట్ చేస్తే అవతల వారు కూడా ఫిఫ్టీ పర్సెంట్ చేయాల్సిందే. మీరు సెవెంటీ పర్సెంట్ చేసి అవతల వారు థర్టీ పర్సెంట్ చేసి వచ్చిన లాభాలు మీ వల్ల వాళ్ళు ఎక్కువ లబ్ధి పొందటం అనేది ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాస్తంత ఇటువంటి సిచ్యువేషన్లలో మంచితనం అనేది అంత పనికిరాదు. మీ ద్వారా ఒకరు బాగుపడుతున్నారు అంటే అవతలి వ్యక్తి మిమ్మల్ని మోసం చేస్తున్నట్లే లెక్క. కాబట్టి అవతలి వ్యక్తితో మీరు కరెక్ట్గా ప్రతి రూపాయి ప్రతి పని కూడా సగం సగం అనుకున్నప్పుడు సగం సగంగానే ఉండాలి. అంతకు మించి మీరు ఎక్కువగా కూడా రాసుకోవడం పూసుకోవడం అనేది మాత్రం చెయ్యవద్దు అన్న విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. పార్ట్నర్షిప్ని మాత్రం ఎప్పుడూ కూడా నమ్మకండి, అనుమానంతోనే చూడండి. అలా చూస్తేనే మీరు లైఫ్లో ముందుకు ఎదగగలుగుతారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక వృషభ రాశి వారికి ఈ మధ్య కొంచెం మానసికమైన సమస్యలు, చేతిలో కొంచెం డబ్బు నిలవకపోవడం, అయ్యో నా దగ్గర టైంకి డబ్బు ఉండట్లేదే, కొంచెం డిలే అవుతూ ఉన్నాయే, అవసరానికి నా నేను చిన్న చిన్న ఆనందాలను కూడా వదులుకోవాల్సి వస్తుంది అని ఇటువంటివన్నీ కూడా మనసులో పెట్టుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా గుర్తుంచుకోండి, మీకు ఇప్పటి నుంచి ఈ యొక్క దసరా వెళ్ళిన దగ్గర నుంచి కూడా అనుకూలమైన సమయం అనేది నడవబోతోంది. చేతిలో ధనం అనేది నిలకడగా ఉండబోతోంది. అంతేకాకుండా ఆ తల్లి ఆశీస్సులతోటి జీవితాంతం కూడా మీరు సంతోషంగా ఉండబోతున్నారు. ఇక దసరా రోజు ఏం చెయ్యాలి అన్న విషయానికి వస్తే వృషభ రాశి వారు ముఖ్యంగా మనకిప్పుడు శరన్నవరాత్రులు అయితే జరుగుతున్నాయి. మనకి ముగిసిపోయే రోజులు కూడా వచ్చేసాయి ఒక రెండు రోజుల్లో. ఇప్పుడు అక్టోబరు రెండవ తారీఖు మనకి దసరా పండుగ. మీరు దసరా రోజు ఏమి చేయకపోయినా కూడా పర్లేదు, ఈ చిన్న మాట వింటే చాలు వెయ్యి కోట్ల అదృష్టం అనేది పడుతుంది. అవునండి, నేనేమి ఇక్కడ జోక్ చేయడం లేదు. ఎందుకు అంటే కనుక ఈ యొక్క వృషభ రాశి వారి పైన దైవానుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క దైవానుగ్రహాన్ని అనుకూలించుకునే సమయం, ఈ యొక్క దైవానుగ్రహం మీ మీద ఎక్కువగా ఆ యొక్క ఆశీర్వాదం పడాల్సిన సమయాలు అనేవి ఈ యొక్క పర్వదినాలలోనే ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి ముఖ్యంగా కొంతమంది కుదరని వాళ్ళు, ఒకవేళ ఇప్పుడు ఆడవారిని చూసుకోండి, పీరియడ్ టైమ్స్ అటువంటి వారు కూడా ఏం చేయాలి అది కూడా నేను చెప్తాను. ఇప్పుడు పీరియడ్ టైం లేని వాళ్ళు, చేసుకోగలిగిన వాళ్ళైతే మాత్రం చక్కగా ఉదయాన్నే నిద్ర లెగవండి. దసరా రోజు నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. బయట చక్కగా మంచి రంగవల్లిక వేసుకొని పసుపు కుంకుమతోటి అలంకరించుకోండి. మంచిగా ఇల్లును కూడా నీట్గా కాస్త పసుపు రాళ్ళ ఉప్పు వేసి ఇల్లంతా కూడా తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత పసుపు నీళ్ళు చల్లుకోండి అన్నింటి మీద. చల్లుకున్న తర్వాత మీరు కూడా తలస్నానం చేయండి. తలస్నానం చేసే నీటిలో కాస్తంత పసుపును వేసుకొని తలస్నానం చేయండి. తరువాత ఉతికిన వస్త్రాలు ధరించండి. ఆ రోజు నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. ఆడవారైతే కనుక మీకు మీకు కనుక ఎరుపు రంగు చీర ఉంటే ఎరుపు రంగు చీర కట్టుకోండి. చక్కగా ఎరుపు రంగు చీర కట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది ఆ రోజు. ఇక మగవారైతే నలుపు కాకుండా ఇక మిగతా వర్ణంలో ఉండే ఏ రంగైనా కూడా కట్టుకోవచ్చు అనమాట. ఎటువంటి సమస్య లేదు. ఇక తర్వాత దేవుని పటాలు చక్కగా ఎర్ర ఎరుపు రంగు పూలతోటి అలంకరించుకోండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మీరు అమ్మవారి విగ్రహం ఉంటే అమ్మవారి యొక్క విగ్రహాన్ని కూడా చక్కగా అలంకరించుకోండి. గాజులు పెట్టండి అమ్మ ముందు. ఇక తర్వాత ఒకవేళ అమ్మవారి యొక్క విగ్రహం కనుక మీ దగ్గర లేకపోతే అమ్మవారి యొక్క విగ్రహంగా మీరు ఒక రూపాయి బిళ్ళను కూడా పెట్టుకోవచ్చు. అది ఎలా పెట్టాలి అని చెప్పి నేను ఆల్రెడీ ఒక వీడియో తీశాను. ఒకవేళ అది వినకపోతే ఇప్పుడు చెప్తున్నాను వారి కోసం, వినని వారి కోసం చెప్తున్నాను. ఏం చేయాలి అంటే కనుక ఒక తమలపాకును తీసుకొని తమలపాకును శుభ్రంగా కడిగి తమలపాకును దేవుడి మందిరంలో పెట్టుకొని ఒక రూపాయి బిళ్ళని పాలతోటి కడగండి. కడిగిన తర్వాత నీటితోటి కడగండి. కడిగిన తర్వాత శుభ్రంగా ఆ రూపాయి బిళ్ళను తుడవండి. తుడిచిన తర్వాత పసుపు గంధుమ కుంకుమతోటి ఆ రూపాయి బిళ్ళను అలంకరించండి. ఆ విధంగా అలంకరించిన తర్వాత ఆ తమలపాకుల మీద ఆ ఒక్క తమలపాకు పెట్టుకున్నారు కదా, ఆ తమలపాకు మీద కాస్తంత పసుపు కుంకుమ వేసేసి కొన్ని అక్షింతలు వేసి ఆ రూపాయి బిళ్ళను దాని మీద పెట్టండి. పెట్టిన తర్వాత అమ్మవారికి మీకు ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించుకోండి. పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించుకుంటే చాలా మంచిది. పాలు బెల్లంతో చేసిన నైవేద్యం, పొంగల్ చేసుకుంటాం కదా మనం ఇంట్లో, బెల్లం అన్నం, బెల్లం పాయసం, ఇలా ఇటువంటి నైవేద్యాన్ని సమర్పించుకుంటే చాలా మంచిదనమాట. ఆ విధంగా నైవేద్యాన్ని సమర్పించుకున్న తర్వాత దీపారాధన చేసుకోండి.
దీపారాధన చేసుకునే ఆ యొక్క దీపారాధనలో ఒక యాలుకను కానీ ఒక లవంగాన్ని కానీ వేయండి. ఈ విధంగా వేయడం వల్ల ధనాకర్షణ అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే యాలుకన్నా లవంగం అన్న ధనలక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఈ యొక్క యాలుక ధనాన్ని ఆకర్షిస్తుందన్నమాట, యాలుక దీపం. కాబట్టి యాలుకను కానీ లవంగాన్ని కానీ వేసుకొని చక్కగా దీపారాధన చేసుకోండి. ఈ విధంగా దీపారాధన కూడా చేసుకున్న తర్వాత కొంచెం కుంకుమను తీసుకొని మీ యొక్క చిటికెను వేలు అంటే మీ యొక్క చూపుడు వేలు రెండు వేలను వదిలిపెట్టేసి మిగతా మూడు వేలతోటి శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని పఠించుకుంటూ నూట ఎనిమిది సార్లు అమ్మకి కుంకుమ పూజ చేసుకోండి. ఈ విధంగా కుంకుమ పూజ చేసుకున్న తర్వాత చక్కగా మీరు ఆ దుర్గా దుర్గమ్మ తల్లి దుర్గాదేవి అష్టోత్తర నామాలు వస్తే చదువుకోండి, లేకపోతే ఆ ఒక్క మంత్రం చదువుకున్న చాలు. నూట ఎనిమిది సార్లు మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని అమ్మకు హారతి ఇచ్చుకొని చక్కగా పూజను అయితే ముగించుకోండి. ఈ విధంగా పూజను చేయలేని వారు, చేసుకోకూడని వారు మీరు మొబైల్లోనైనా కానీ టీవీలోనైనా కానీ శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని జస్ట్ వినండి చాలు. మీరు ఒకవేళ పీరియడ్ టైంలో ఉంటే నోటితోటి పలకకూడదు కాబట్టి వినండి. విన్నా కూడా మీకున్న దరిద్ర దోషాలు, జాతక దోషాలు, శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, మీకున్న స్థాన దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి అమ్మ అనుగ్రహం అనేది మీ మీద పడుతుంది. మీకున్న నరదిష్టి, నరఘోష అనేవి పూర్తిగా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైందా? కాబట్టి ఈ యొక్క మాటను వినండి చాలు. ఇక తర్వాత ఈ విధంగా కుంకుమ పూజ చేసుకున్న తర్వాత మూడవ తారీఖు ఆ కుంకుమనంతా కూడా కుంకుమ భరణిలో ఎత్తి పెట్టుకోండి. ఈ విధంగా ఎత్తి పెట్టుకున్న తర్వాత ఆ రూపాయి బిళ్ళను తమలపాకుతోటి సహా తీసి చక్కగా మీరు ఒక పసుపు క్లాత్లో ముడి కట్టేసేయండి, ముడుపులాగా. ఆ ముడుపుకి పైన కొంచెం గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టండి. తరువాత మీరు ఏదన్నా అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు, విజయవాడ కానీ ఇంకేదన్నా గుడికి వెళ్ళినప్పుడు, లేదంటే మీకు దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ హుండీ ఉంటుంది కదండి, ఆ హుండీలో ఆ రూపాయి బిళ్ళనైతే వేసేసేయండి. ఈ విధంగా చేస్తే మీకున్న దోషాలు మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోతాయి. మీకున్న గ్రహ దోషాలు, దిష్టి దోషాలు, మీకు ఎక్కువగా వృషభ రాశి వారికి నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. ఆడ వచ్చే సంపాదన రూపాయి అయితే జనాల ఏడుపులు మాత్రం వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నావు నువ్వు అని అనుకొని మరీ ఏడుస్తారనమాట. కాబట్టి ఆ యొక్క నరదిష్టి, ఆ యొక్క నరఘోష కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ చిన్న పని చేసుకొని అమ్మకు మంచిగా మీరు మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకుంటే మీకున్నవి మొత్తం కూడా సమస్యలు తీరిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇది వదిలితే మళ్ళీ వచ్చే దసరా వరకు మీరు ఎదురు చూడాలన్నమాట. ఈ యొక్క సంవత్సర కాలం కూడా మీకు అమ్మ ఆశీస్సులు తోడుగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ చిన్న పని చేసుకొని చూడండి. మీ జీవితంలో ఇప్పటి వరకు మీరు అనుభవిస్తున్న నరక యాతన, మనశ్శాంతి లేకపోవడం, డబ్బులు లేకపోవడం, ఇంట్లో చిన్న చిన్న గొడవలు, చికాకులు, ఇటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి మీకు వ్యాపారంలో అభివృద్ధి జరిగి మీరు చేస్తున్న పనిలో అదృష్టం అనేది కలిసి వచ్చి ఏ పని చేసినా కూడా కలుసుబాటుతనంగా ఉండి అంతా కూడా మంచే జరుగుతుంది. ఆ తల్లి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశి వారు అక్టోబర్ రెండు దసరా రోజు ఈ చిన్న పని చేసుకోండి, ఈ చిన్న మాట పలకండి, కనీసం ఈ చిన్న మాట వినండి చాలు. ఈ యొక్క మాటకు, ఈ యొక్క మంత్రానికి అంత గొప్ప శక్తి ఉంటుంది అని చెప్పి మీరు ఖచ్చితంగా నమ్మండి. అమ్మను ప్రేమతో ఆరాధించండి, అమ్మను ప్రేమతో పూజించండి. ఇలా చేస్తే చాలండి, మీకు అంతా కూడా అదృష్టమే అదృష్టం. అర్థమైంది కదా? మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.